ప్రపంచమంతా తెలిసేట్టు న్యూయార్క్ టైమ్ స్క్వేర్ లోఎమ్మెల్యే అనిల్ కు అభిమాని కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున మిత్రుల సహకారంతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తమ ప్రియతమ నేత మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని, నరసరావుపేట ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.